Welcome to T S twenty four news. A P ప్రజలకు వాతావరణ శాఖ అలర్ట్ ఇచ్చింది. మరో రెండు రోజుల్లో వర్షాలు పడనున్నట్లుగా తెలిపింది. మొన్నటి వరకు చలి చంపేస్తుంది. ఇక రెండు రోజుల నుంచి ఎండ ప్రభావం పెరుగుతుంది. ఈ తరుణంలో ఆకస్మికంగా వర్షాలు పడతాయని హెచ్చరికలు జారీ చేసింది. ఇక నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుందని పేర్కొంది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుందని పేర్కొంది. ఈ నెల ఇరవై ఒకటిన ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ తెలిపింది. వీటి ప్రభావంతో ఈ నెల ఇరవై ఒకటి నుంచి మూడు రోజుల పాటు రాయలసీమలో వర్షాలు కురుస్తాయని తెలిపింది. అలాగే ఇరవై రెండవ తేదీ నుంచి రెండు రోజుల పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాలో పడతాయని చెప్పింది. ఇక అటు రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తాలోని పలు జిల్లాల్లో పొగమంచు కురుస్తుందని, ఎండ స్వల్పంగా పెరుగుతుందని పేర్కొంది. ఇక మరోవైపు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోనూ చలి తీవ్రత శివరాత్రి నుంచి క్రమక్రమంగా తగ్గుతుంది. అలాగే పగటిపూట ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతున్నాయి. ఇక తెలంగాణలో ఫిబ్రవరి ఇరవై రెండు ఆదిలాబాద్, జగిత్యాల, మంచిర్యాల, ములుగు జిల్లాల్లో ఫిబ్రవరి ఇరవై మూడు, ఇరవై నాలుగున హైదరాబాద్, వరంగల్, సిద్దిపేట, ఖమ్మం, కరీంనగర్, సూర్యాపేట, భద్రాచలంలో మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలంగాణ వాతావరణ శాఖ తెలిపింది. ఇరవై నుంచి నలభై మిల్లీమీటర్ల వర్షపాతం ఉండవచ్చునని, రైతులు పంటలు నష్టపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మార్చి మొదటి వారం నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచుకొట్టే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూసే వారికి తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు అందించింది. త్వరలోనే రెండవ జాబితా విడుదలకు సిద్ధమవుతోంది. ఈ జాబితాలో హైదరాబాద్ లోని పేదలకు ఇళ్లను కేటాయించనుంది. స్థలం లేని వారికి అపార్ట్మెంట్లు నిర్మించి ఇళ్లను పంపిణీ చేయాలని తెలంగాణ సర్కార్ నిర్ణయించింది. హైదరాబాద్ లోని పేదల కోసం తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలోనే నగరంలోని పేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా కొత్త ఇళ్లను మంజూరు చేయనుంది. స్థలం ఉన్న వారికి ఇల్లు నిర్మించుకునేందుకు వచ్చే నెలలో మంజూరు పత్రాలు జారీ చేయనున్నట్లుగా ప్రకటించింది. ఇక స్థలం లేని వారికి జీ ప్లస్ ఫైవ్ విధానంలో ఇల్లు నిర్మించి లబ్ధిదారులకు పంపిణీ చేయనుంది. ఐదు నుంచి పది అంతస్తుల్లో అపార్ట్మెంట్లను నిర్మించి పేదలకు పంపిణీ చేయనున్నారు. నగరంలో ఖాళీగా ఉన్న స్థలాలను ఇందుకోసం గుర్తించే ప్రక్రియను వేగవంతం చేశారు. లబ్ధిదారులకు తాము ప్రస్తుతం నివాసం ఉంటున్న ప్రాంతాల్లోనే వీటిని నిర్మించి కేటాయించనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. ఇందుకోసం స్థలాలను సేకరించే ప్రక్రియ జరుగుతుందని, ఆ తర్వాత ఇళ్ల నిర్మాణం మొదలు పెడతామని ఆయన అన్నారు. అపార్ట్మెంట్ తరహాలో ఇందిరమ్మ ఇళ్లు ఉంటాయని పేర్కొన్నారు. హైదరాబాద్లో స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలనుకునే వారికి త్వరలోనే నిధులు మంజూరు చేస్తామన్నారు. ఇక మురికి వాడల్లో ఉండే ప్రజల నగర శివారులో నిర్మించే ఇళ్లకు వెళ్లేందుకు ఆసక్తి చూపడం లేదని, దీంతో వారి చుట్టుపక్కల ప్రాంతాల్లోనే జీ ప్లస్ ఫైవ్ నుంచి జీ ప్లస్ టెన్ అంతస్తుల విధానంలో ఇల్లు నిర్మించి అందించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందని పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. ఇక తాజాగా మంత్రి అజారుద్దీన్, రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో తన ఛాంబర్లో పొన్నం భేటీ అయ్యారు. నగరంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు లబ్ధిదారుల ఎంపికపై ఇతర విషయాలపై చర్చించారు. ఈ సందర్భంగా నగరంలో పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను త్వరలోనే పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని అన్నారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఇక రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు ముగియటంతో సంక్షేమ పథకాల అమలుపై ప్రభుత్వం స్పీడ్ పెంచింది. ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ పథకాల ప్రక్రియను వేగవంతం చేసింది. ఏప్రిల్ నుంచి కొత్త ఇళ్లను మంజూరు చేయనుంది. ఇప్పటికే ప్రజాపాలనలో భాగంగా చాలా మంది లబ్ధి పొందేందుకు దరఖాస్తులు చేసుకున్నారు. వీటిని పరిశీలించి లబ్ధిదారులను గుర్తించింది. వీరికి దశల వారీగా ఇళ్లను మంజూరు చేస్తుంది. ఇప్పటి వరకు కేవలం గ్రామాల్లోని పేదలకు మాత్రమే ఇళ్లను మంజూరు చేయగా వీటిల్లో కొన్ని గృహ ప్రవేశాలు కూడా పూర్తి చేసుకున్నాయి. త్వరలోనే పట్టణ ప్రాంతాల్లోని పేదలకు కూడా పథకాల ద్వారా ఇళ్లను మంజూరు చేసేందుకు సిద్ధమవుతోంది. బంగారం కొనాలనుకునే వారికి సువర్ణ అవకాశం. ఇప్పుడు బంగారం వెండి ధరలు గతంలో కంటే దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు తగ్గిపోయింది. అటు అంతర్జాతీయ మార్కెట్లో ఇటు దేశీయ మార్కెట్లో కూడా బంగారం ధర భారీగా పడిపోయింది. తగ్గిన గోల్డ్ రేట్స్ గత వారం రోజులుగా స్థిరంగా కొనసాగుతున్నాయి. ఇది సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఊరట కలిగించే అంశం. భారత మార్కెట్లో బంగారం ధరలు ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల మైలింగ్ బంగారం ధర పది గ్రాములకు లక్ష యాభై నాలుగు వేల ఒక వంద తొంభైలకు చేరింది. ఇక అదే ఆర్నమెంట్స్ కోసం ఉపయోగించే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములు లక్ష నలభై ఒక్క వేల మూడు వందల నలభై వద్ద కొనసాగుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర పది గ్రాములు లక్ష పదిహేను వేల ఆరు వందల నలభైలుగా ఉంది. ఇక దేశంలోని ప్రధాన నగరాలు, పట్టణాల్లో ఇవాల్టి బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర లక్ష యాభై ఐదు వేల రెండు వందల ముప్పైగా ఉండగా ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై రెండు వేల రెండు వందల తొంభైగా ఉంది. ఇక ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర లక్ష యాభై నాలుగు వేల ఒక వంద తొంభై, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై ఒక్క వేల మూడు వందల నలభైగా ఉంది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర లక్ష యాభై నాలుగు వేల మూడు వందల నలభై క్యారెట్ల ధర ఒక లక్ష నలభై ఒక్క వేల నాలుగు వందల తొంభైగా ఉంది. ఇక హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర లక్ష యాభై నాలుగు వేల ఒక వంద తొంభై, ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష నలభై ఒక్క వేల మూడు వందల నలభైగా ఉంది. ఇక వెండి విషయానికి వస్తే ఇవాళ వెండి ధర గ్రాము రెండు వందల యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నాలుగా ఉండగా కిలో వెండి ధర రెండు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందలు పలుకుతుంది. తెలంగాణలో గత ఇరవై నాలుగు గంటల్లో తీవ్ర దుమారం రేపుతున్న మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మంత్రి వివేక్ కాన్వాయ్పై దాడి కేసులో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ సహా మరో నలుగురికి కోర్టు రిమాండ్ విధించింది. మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ అరెస్టుకు నిరసనగా మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా నేడు బంద్ కు పిలుపునిచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఈ బంద్లో పార్టీ కార్యకర్తలందరూ పాల్గొనాలని పేర్కొంది. అలాగే party working president K T R, party senior నేత harish rao సైతం బాల్కా సుమన్ అరెస్టును ఖండించారు. ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఎలా అరెస్ట్ చేస్తారని ktr ప్రశ్నించారు. ఇది congress ప్రభుత్వం చేస్తున్న పిరికిపంద చర్యగా ktr పేర్కొన్నారు. బాల్కా సుమన్ ను వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక మరోవైపు Balka Suman arrest party senior నేత harish rao తప్పుపట్టారు. congress ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిందని మండిపడ్డారు. కేతన్పల్లిలో బీఆర్ఎస్ పార్టీకి పూర్తి మెజార్టీ వచ్చిందని అక్కసుతోటే ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడుతుందన్నారు.
అధికార, పోలీస్ ధనబలంతో కాంగ్రెస్ చట్టాలను తుంగలో తొక్కింది అన్నారు. ఇది కాంగ్రెస్ అరాచక వైఖరికి పరాకాష్ట అని harish rao అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలోని మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంలో తెలంగాణ సర్కార్ తాజాగా మరో నిర్ణయం తీసుకుంది. మహిళలకు ఉచిత బస్ ప్రయాణ పథకం కింద స్మార్ట్ కార్డులు జారీ చేసేందుకు ఆర్టీసీ కసరత్తు చేస్తోంది. ఆధార్ కార్డు ప్రామాణికంగా ఉచిత బస్ ప్రయాణాన్ని ఎలా అనుమతిస్తున్నారో ఈ కార్డులు జారీ చేసిన తర్వాత స్మార్ట్ కార్డులు ఆధారంగా ఉచిత ప్రయాణాన్ని అమలు చేసేందుకు నిర్ణయం తీసుకున్నట్లు ఆర్టీసీ ఎండీ నాగిరెడ్డి తెలిపారు. అంటే వీటి జారీ తర్వాత కేవలం స్మార్ట్ కార్డులు ఉన్న మహిళలకు మాత్రమే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఉండొచ్చని తెలుస్తుంది. అయితే ఈ స్మార్ట్ కార్డుల జారీ విషయాన్ని ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని, వీటి కోసం మూడు నమూనాలను సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపామని, వాటిలో ప్రభుత్వం ఒక నమూనాను ఖరారు చేసినట్లు తెలిపారు. వచ్చే నెల నుంచే ఈ స్మార్ట్ కార్డులను జారీ చేయనున్నట్లుగా ఆర్టీసీ ఎండీ తెలిపారు. ఈ స్మార్ట్ కార్డుల ద్వారా టికెట్ జారీ ప్రక్రియ మరింత సులభతరం అవుతుందని ఆయన తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్ ధాన్యం కొనుగోళ్లు పూర్తయినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించారు. దొడ్డు రకం ధాన్యానికి మద్దతు ధర అందించడంతో పాటు సన్న రకం ధాన్యానికి ఐదు వందల బోనస్ రైతుల ఖాతాలో జమ చేసినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది రైతులు సన్న ధాన్యాన్ని విక్రయించిన ఇప్పటికే అకౌంట్లలో డబ్బులు జమ అయ్యాయన్నారు. తెలంగాణ రైతులకు రేవంత్ సర్కార్ గుడ్‌న్యూస్ చెప్తూ ఇటీవల పెండింగ్ లో ఉన్న సన్నవడ్ల బోనస్ డబ్బులను రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వానాకాలం సీజన్లో మొత్తంగా రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల మంది అన్నదాతలు సన్నవరి పంటను సాగు చేయగా వారి ఖాతాలోకి ఐదు వందల పద్నాలుగు పాయింట్ మూడు ఆరు కోట్లు రిలీజ్ చేసింది. తాజాగా బోనస్ డబ్బులు చెల్లింపులపై సర్కార్ కీలక అప్డేట్ ఇచ్చింది. రాష్ట్రంలో ఖరీఫ్ ధాన్యం కొనుగోళ్లు ముగిశాయని ప్రకటించింది. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో దొడ్డు ధాన్యం అమ్మిన రైతులకు మద్దతు ధర దక్కిందని వెల్లడించింది. ఇక సన్నవడ్లు విక్రయించిన రైతులకు మద్దతు ధరతో పాటు బోనస్ అందించిందని తెలిపింది. ఇక సన్నవడ్లు విక్రయించిన రైతులకు మద్దతు ధరతో పాటు బోనస్ అందిందని తెలిపింది. గ్రేడ్ ఏ రకం సన్నధాన్యం క్వింటాల్కు కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధరను రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిదిగా చెల్లిస్తుండగా దీనికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ కలిపి మొత్తంగా రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిదిలను రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు వెల్లడించింది. ఈ మేరకు రైతులు తమ ఖాతాలు చెక్ చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఈ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది రైతులు సన్నవడ్లను విక్రయించగా ఇందులో తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఐదు శాతం మంది రైతులకు ప్రభుత్వం సోమవారం నాటికి ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది కోట్లను బోనస్గా అందించిందన్నారు. మరో పద్నాలుగు పాయింట్ ఆరు రెండు కోట్లు చెల్లించాల్సి ఉందని, త్వరలోనే అవి కూడా రిలీజ్ చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఇక ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో తెలంగాణ పౌర సరఫరాల సంస్థ మొత్తంగా డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు లక్షల టన్నుల ధాన్యాన్ని రైతుల నుంచి కొనుగోలు చేసిందని అన్నారు. ఇందులో సన్న రకం ధాన్యం ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది లక్షల టన్నులు కాగా దొడ్డు రకం ధాన్యం ముప్పై రెండు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల టన్నులు అని చెప్పారు. సన్న వడ్లకు రైతులకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు అదనంగా చెల్లించామని, కొనుగోళ్ల కోసం తెలంగాణ వ్యాప్తంగా ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. సాగు విస్తీర్ణం పెరగటంతో పాటు ఇటు పీసీసీలకు సన్న రకం ధాన్యం భారీగా వచ్చింది అన్నారు. మొత్తం సేకరించిన ధాన్యంలో డెబ్బై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు లక్షల టన్నుల్ని పౌర సరఫరాల సంస్థ రైస్ మిల్లులకు తరలించిందని స్పష్టం చేశారు. ఇక సున్నా పాయింట్ సున్నా మూడు లక్షల టన్నుల ధాన్యాన్ని గోదాముల్లో నిల్వ చేశామన్నారు. హైదరాబాద్ నగరంలోని ఇల్లు లేని పేదలకు సర్కార్ తీపి కబురు చెప్పింది. త్వరలో నగరంలో అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. అందుకు అవసరమైన స్థలాలు గుర్తిస్తున్నామని, ఐదు నుంచి పది అంతస్తుల్లో వీటిని నిర్మించి అర్హులైన లబ్ధిదారులకు అందిస్తామని మంత్రి చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం పేదల సొంతింటి కలను నిజం చేసేందుకు ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలనుకునే పేదలకు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సాయం చేస్తుంది. మొత్తం నాలుగు విడతల్లో ఈ సొమ్మును లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున దాదాపు నాలుగు లక్షల ఇళ్ల నిర్మాణ దశలో ఉన్నాయి. పలు ప్రాంతాల్లో లబ్ధిదారులు గృహ ప్రవేశాలు కూడా చేశారు. ఇక ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్లు ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేశారు. ఎల్ వన్, ఎల్ టూ కేటగిరీలుగా విభజించి తొలి విడతలో ఎల్ వన్ లబ్ధిదారులకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. అయితే ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో ఈ పథకం అమలు అవుతుండగా హైదరాబాద్ నగరం, ఇతర పట్టణాల్లో మాత్రం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయటం లేదు. అక్కడ పేదలకు స్థలం లేకపోవడంతో పథకం అమల్లోకి రాలేదు. ఈ నేపథ్యంలో తాజాగా మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. హైదరాబాద్ జిల్లా పరిధిలో అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు అందజేస్తామని చెప్పారు. ఇక మంత్రి పొన్నం తన ఛాంబర్లో జిల్లాకు చెందిన మరో మంత్రి అజారుద్దీన్, రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి లబ్ధిదారుల ఎంపిక, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పరిస్థితులపై సమీక్షించారు. ఈ సందర్భంగా పొన్నం మాట్లాడుతూ ఎల్ వన్ కింద నాలుగు వేల ఎనిమిది వందల మంది అర్హులైన స్థలాలు ఉన్న పేదలకు నగరంలోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించడానికి నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. ఎల్ టూ కింద జిల్లాలో నాలుగు పాయింట్ రెండు రెండు లక్షలకు పైగా దరఖాస్తులు పేదలు అందజేశారని తెలిపారు. మురికివాడల్లోని ప్రజలు నగర శివారు ప్రాంతాలకు వెళ్లేందుకు ఇష్టపడటం లేదని, ఇక్కడే ఉపాధి ఉన్నందున వారు కోరుకున్న చోటే స్థలాలు సేకరించి జీ ప్లస్ ఫైవ్ నుంచి జీ ప్లస్ టెన్ అంతస్తుల్లో ఇల్లు నిర్మించాలని తమ ప్రభుత్వం యోచిస్తున్నట్లుగా తెలిపారు. ఇప్పటికే నగరంలోని పలు ప్రాంతాల్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అందించామని వివరించారు. పెండింగ్ పనులు పూర్తి చేసి మిగతా లబ్ధిదారులకు కూడా అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లుగా వెల్లడించారు. కాగా మంత్రి ప్రకటనలపై హైదరాబాద్ నగరంలోని పేదలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరగా ఇళ్లు మంజూరు చేయాలని కోరుతున్నారు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పిస్తున్న సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. మహిళలకు స్మార్ట్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. వచ్చే నెల నుంచి మహిళలందరికీ ఈ స్మార్ట్ కార్డులు జారీ చేయనున్నట్లుగా తెలిపింది. ఇక వేరే రాష్ట్రాల మహిళలు నకిలీ ఆధార్ కార్డులతో ఉచిత బస్ ప్రయాణాన్ని పొందుతున్నారని గుర్తించిన అధికారులు స్మార్ట్ కార్డుల ద్వారా ఈ నకిలీలను అడ్డుకోవచ్చని భావించి ఈ చర్యలకు ఉపక్రమించారు.
తెలంగాణ మహిళలందరికీ ఉచిత బస్ ప్రయాణాన్ని కల్పిస్తూ revanthreddy నేతృత్వంలోని congress పార్టీ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్ ప్రయాణాన్ని అమలు చేసింది. గత రెండు ఏళ్లకు పైగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం విజయవంతంగా అమలవుతుంది. ఆధార్ కార్డుతో పాటు ప్రభుత్వ గుర్తింపు కార్డులను చూపించి ఇప్పటి వరకు కోట్లాది మంది మహిళలు ఉచిత ప్రయాణాలు చేశారు. అయితే ఈ పథకాన్ని ఆసరాగా తీసుకుని ఇతర రాష్ట్రాల మహిళలు కూడా ఫేక్ ఆధార్ కార్డుల సాయంతో ఉచిత బస్ ప్రయాణం చేస్తున్నారని గుర్తించిన అధికారులు వాటికి చెక్ పెట్టేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగానే ఫేక్ ఆధార్ కార్డులతో ఉచిత బస్ ప్రయాణం చేయకుండా ఉండేందుకు తెలంగాణ మహిళలకు స్మార్ట్ కార్డులను జారీ చేయాలని అధికారులు నిర్ణయించారు. ప్రస్తుతం ఆధార్ కార్డుతో పాటు మరికొన్ని గుర్తింపు కార్డులతో ఉచితంగా మహిళలు ప్రయాణం చేస్తుండగా ఈ స్మార్ట్ కార్డులు అందించిన తర్వాత వాటిని చూపించి బస్సుల్లో ఉచితంగా ప్రయాణించనున్నారు. త్వరలోనే ఈ నిర్ణయాన్ని అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా ఆర్టీసీ ఎండీ తెలిపారు. స్మార్ట్ కార్డులు జారీ చేసిన తర్వాత కేవలం స్మార్ట్ కార్డులు కలిగి ఉన్న మహిళలకు మాత్రమే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇక మహిళలకు ఈ స్మార్ట్ కార్డులు జారీ చేసే విషయాన్ని ఇప్పటికే revanthreddy ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లుగా ఎండీ తెలిపారు. ఈ స్మార్ట్ కార్డుల కోసం మూడు నమూనాలను రెడీ చేసి ప్రభుత్వానికి పంపించినట్లు వెల్లడించారు. అందులో ఒక నమూనాను ప్రభుత్వం ఖరారు చేసినట్లు స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే వచ్చే నెల నుంచి తెలంగాణ మహిళలకు ఈ స్మార్ట్ కార్డులను జారీ చేయనున్నట్లుగా ఆర్టీసీ ఎండీ తెలిపారు. ఈ స్మార్ట్ కార్డులను జారీ చేసిన తర్వాత బస్సుల్లో మహిళలకు జీరో టికెట్లు జారీ చేసే ప్రక్రియ మరింత సులభం అవుతుందని స్పష్టం చేశారు.
congress ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సొంత పార్టీపైనే హాట్ కమెంట్స్ చేశారు. congress లో కోవట్లు ఉన్నారని, కోవట్ల వల్లే కొన్ని మున్సిపాలిటీల్లో ఓడిపోయామని ఆయన అన్నారు. ఇక గెలిచే స్థానాల్లో కూడా ఓడిపోవాల్సి వచ్చిందని వాపోయారు. ఓటములపై టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ స్పందించాలని చామల కోరారు.
అంతేకాదు, అభ్యర్థుల ఎంపికలో లోపాలు ఉన్నాయన్న ఆయన ఢిల్లీ టూర్ తర్వాత పార్టీ ప్రక్షాళన జరగాలని డిమాండ్ చేశారు. నా పార్లమెంట్ పరిధిలోనే రెండు సీట్లు కోల్పోవడం జరిగింది. ఈ సీట్లు కోల్పోవడానికి కారణమేంటో ఆలోచించాలి. మా ముఖ్యమంత్రి పాలన, మా ముఖ్యమంత్రి ఆలోచనలను ప్రజలు ఏ విధంగా అయితే ఆదరిస్తారో అలానే ప్రతి నాయకుడు ముఖ్యమంత్రి దారిలోనే నడవాలి. ప్రజలకు సేవ చేయాలనే గుణం ఉండాలి. ముఖ్యంగా కార్యకర్తలు ఎక్కడెక్కడా పట్టించుకోవడం లేదు, ఎక్కడెక్కడా విస్మరిస్తున్నారో కార్యకర్తలకు నాయకులకు మధ్య గ్యాప్ వచ్చిన నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ నాయకులు వారిని ఆపరేట్ చేసి వారి కోపాన్ని కన్వర్ట్ చేసుకునే ప్రయత్నంలోనే రెండు సీట్లు ఓడిపోయాం. ఆ రెండు సీట్లు కూడా ఓడిపోయే పరిస్థితే లేకుండే. ఈ ఎన్నికల తర్వాత పోస్ట్ మార్టం చేయాల్సిన అవసరం ఉంది. మున్సిపల్ ఎన్నికలకు పంపిన అబ్జర్వర్లతో రిపోర్టులు తెప్పించుకుని ఓటమికి గల కారణాలను మనం పరిశోధన చేసి ఏం జరిగిందో అంతర్మథనం చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు congress ని నమ్మినప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఓడిపోవడానికి కారణాలు ఏంటో పార్టీ పెద్దలు తెలుసుకోవాలి. మనల్ని భుజాలపై మోసి గెలిపించిన కార్యకర్తలను పట్టించుకోనప్పుడు ఇటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంది. దీని మీద ఖచ్చితంగా ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి అని చామల అన్నారు.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on T S twenty four News.